హలో అందరికీ, ఈరోజు natukodi pulusu ఎలా చేయాలో చూద్దాం. ఆల్రెడీ బోనాలు స్టార్ట్ అయిపోయాయి కదా, అన్ని టెంపుల్స్ దగ్గర కోళ్ళు మేకలు కోస్తుంటారు. మేము కూడా టెంపుల్ దగ్గర కోడి కోసాము. మేమైతే లైవ్ కోడి తీసుకున్నాము, 1.5 కేజీ. అది 1 కేజీ వచ్చింది. క్లీన్ చేసేసరికి నేనైతే 1 కేజీ నాటుకోడి తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను పక్కన. తర్వాత ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసిన తర్వాత ఒక 3 ఆనియన్స్ వేసాను నేను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఒక కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేయాలి కొంచెం అవి వేగే వరకు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా ఫ్రై అయ్యాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడిని వేసుకోవాలి. మేమైతే కాల్పిచ్చాము. కాలుస్తే చాలా బాగుంటుంది టేస్ట్ నాటుకోడిది, చాలా ఇష్టం నాకైతే. మీలో ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా క్లీన్ చేసిన నాటుకోడిని వేసి మనం కలుపుకోవాలి. ఒక 50% ఉడికే వరకు మనము అలానే ఉడికించుకోవాలి. అప్పుడే కారం ఉప్పు అలా వేయొద్దు. ఒక 50% ఉడికాకనే వేయాలి. ఆ పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఒక మూత పెట్టుకొని ఒక చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. తర్వాత మనం కారం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలా అయితేనే ముక్కకు కారం ఉప్పు మసాలా అనేది బాగా పడుతుంది. చాలా మెత్తగా కూడా ఉడుకుతుంది. లోపలి వరకు కారం ఉప్పు అనేది వెళ్తుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం, 1.5 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు నేనైతే ఇప్పుడు కొంచెం వేసుకున్నాను. మళ్ళీ టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం ఉప్పు వేసుకోండి. తర్వాత నేను ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని కలుపుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచాను. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చెప్పండి. చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అసలు, ఆయిల్ మొత్తం పైకి వచ్చి ఆ ముక్క కూడా ఎంత బాగా సాఫ్ట్గా కనిపిస్తుంది. ఇలా ఉడికాక మనం 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నాటుకోడి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువనే పోసుకోవాలి, లేదంటే ముక్క అనేది ఉడకదు. చాలా సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే కొంచెం ఎక్కువసేపు ఉడికించాలి, ఒక 30 మినిట్స్ అలా. నేనైతే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని నేను ఒక 30 మినిట్స్ ఉడికించాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. చూడండి చికెన్ పీస్ అనేది ఎంత బాగా కనిపిస్తుంది అసలు, కలర్ఫుల్గా.
నేను ఉడికేటప్పుడు మసాలా అనేది యాడ్ చేశాను, గరం మసాలా. అప్పుడు యాడ్ చేసి చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం నీళ్ళు అనేవి ఇంకిపోయాయి, ముక్క బాగా ఉడికింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, అంతే. natukodi pulusu అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you.